ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. సిరిసిల్ల జిల్లా అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమా అని జిల్లా కాంగ్రెస్ నాయకత్వాన్ని ప్రశ్నించిన కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షుడు మొంగాని మనోహర్, ఉరిసిల్లాగా ఉన్న సిరిసిల్ల అభివృద్ధి పరిచి రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిపిన కేటీఆర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ప్రజలే తరిమి కొడతారని కేటీఆర్ యువసేన రాష్ట్ర అధ్యక్షులు మొంగాని మనోహర్ తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం దగ్గరకు వస్తూ ఉంది. ఏదో సిరిసిల్ల జిల్లాను ఏదో ఉద్ధరించినట్టుగా, ఏదో చేసినట్టుగా రేపు రేవంత్ రెడ్డి గారు రాబోతూ ఉన్నారు. ఆ సభను మేము మా కార్యకర్తలుగా అడ్డుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ నాయకత్వం అంతా మతి భ్రమలో ఆలోచనలో ఉంది. ఆ సభను మా నాయకులు కానీ మా కార్యకర్తలు ఎక్కడ కూడా అడ్డుకోము. ఈరోజు ఆ సభను ప్రజలే అడ్డుకోబోతా ఉన్నారు. ఎందుకంటే ఇచ్చినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో పూర్తిగా రైతాంగాన్ని మోసం చేసినందుకు రైతులు తమ ప్లే కార్డుల ద్వారా ఖచ్చితంగా ఆ సభలో నిరసన తెలియజేయమని రైతాంగానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు సిరిసిల్ల నేతన్నల సంబంధించినటువంటి ఆర్డర్లు ఏవైతే రద్దు చేసిరో వాటిని రద్దు చేసిన నిరసనగా ఈరోజు మీ సభకొచ్చి నిరసన తెలియజేస్తారు. ఈరోజు మీరు తెలంగాణ ప్రజలను మొత్తం మోసం చేసి 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అమలు పరుస్తున్నామని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజానీకాన్ని మొత్తం మోసం చేశారు. కాబట్టి మీ ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చలేదు అనేటటువంటి ఆ సభకు అడగడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చి మీరు ఇచ్చినటువంటి హామీల మీద నిలదీస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు 4,500 ఇల్లు ఇచ్చిర్రు. సుమారు 10 నుంచి 11,000 ముంపు గ్రామాలకు 11,000 ఇల్లు శాంక్షన్ చేయాల్సి ఉండగా కేవలం 40%గా మీరు 4,000 ఇల్లు ఇచ్చి తూతు మంత్రంగా చేతులు దులుపుతా ఉన్నారు. మిగతా 6,000 కుటుంబాలను రోడ్ల పడేస్తా ఉన్నారు. ఇది సమంజసం కాదు. పూర్తి స్థాయిలో ముంపు గ్రామ ప్రజలకు పూర్తి స్థాయిలో ఇల్లు మంజూరు చేసే విధంగా ముందుకుండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా మిగతా జిల్లాలకు పోయి మిగతా దేవుళ్ళ మీద ఒట్టేసినట్టుగా ఈరోజు రాజన్న జిల్లాకు వచ్చి రాజన్న దగ్గర ఒట్లేస్తే జనాలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే అత్తకు కోడలకు పెన్షన్ ఇస్తాను, కోడలకు 2500 ఇస్తాను, ఈరోజు నిరుద్యోగులకు భృతి ఇస్తాను, దాంతో పాటుగా వృత్తితో పాటుగా ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగ కల్పన చేస్తా అన్నావు. ఈరోజు రకరకాల హామీలు ఇచ్చి ఒక్క హామీలు కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చే దిశగా చేస్తలేవని చెప్పేసి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వంలో రాకంటే ముందు దొడ్డు వడ్ల కూడా 500 బోనస్ ఇస్తా అని చెప్పేసి మాట్లాడారు. ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా జాప్యం చేసి మొత్తం దళారీ వ్యవస్థకు రైతులు పండించినటువంటి ధాన్యం సుమారుగా 70% వరి ధాన్యం దళారుల చేతిలోకి పోయింది. వచ్చి ఇచ్చినటువంటి 30 ధాన్యాన్ని కూడా ఈరోజు బోనస్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో లేరు. గురుకులలో సరైన అన్నం పెట్టక పురుగుల అన్నంతో పాము కాట్లతో గురుకుల విద్యాలయాలు ఆగమైతా ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకులాలు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి. ఈ ప్రతి ఒక్క హామీ మీద అంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ హామీ మీద పూర్తి స్థాయిలో నెరవేర్చక చాలా నిరుత్సాహంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీయడానికి ఖచ్చితంగా అందరూ వివిధ రకాల రూపంలో వచ్చి ప్రజలే మిమ్మల్ని నిలదీస్తారని చెప్పేసి కూడా మీ యొక్క అసమర్థత పాలనను ఈరోజు ప్రజాపాలన అన్నారు. ప్రజాపాలన లేదు, కేవలం అసమర్థ పాలన, రాక్షస పాలన నడుస్తూ ఉంది. ఏదైనా అంటే ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలా, బీఆర్ఎస్ పార్టీ మీద బురద చల్లనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ఏది ఏమైనా అందరూ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ వారసత్వంలో అందరం కరుగట్ట తెలంగాణ వాదులుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించగలం. మీ పిట్ట బెదిరింపులకు ఎవ్వరు కూడా భయపడేటువంటి పరిస్థితులు లేరు. ఇలా మా దళిత సోదరుడు దళిత గురించి మాట్లాడిన తప్పేముంది? గతంలో జరిగింది. ఈరోజు మీ ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఇలా నేరాల బాధితులకు మీరు ఏం చేయగలుగుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా కుటుంబాలు ఆదుకోండి. మేము మాకున్నటువంటి పరిధిలో అప్పుడు దాని కారకులైనటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేసిరు. అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం చర్యలు తీసుకున్నారు. ఇలా మీ అధికారం వచ్చింది. వాళ్ళని నేరెళ్ల బాధితులను రాజకీయాలకు వాడద్దని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఈరోజు అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి నేరెళ్ల బాధితులకు ఇంటికి 2 ఉద్యోగాలు ఇరి వాళ్ళను కోట్ల రూపాయలు ఇచ్చి మీరు ఆదుకోరని చెప్పేసి కూడా వాళ్ళ మీద నిజంగా రాజకీయాలకు వాడుకోకుండా మీకు చిత్తశుద్ధి ఉంటే నేరెళ్ల బాధితులకు ఇలా మీ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తారు కదా, ఆయనతో ప్రకటన చేయించి నేరెళ్ల బాధితులకు అండగా ఉండాలి తప్ప కేవలం రాజకీయాలకు వాడుకొని వదిలేయడం అనే మేము దాన్ని ఖండిస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఖచ్చితంగా మాట్లాడతాం. రాజకీయాలలో ఖచ్చితంగా ఎత్తు పల్లాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇలా మాకు అధికారం లేకపోవచ్చు, అధికారం లేకుండా చాలా ప్రజల్లో కష్టపడి ఇచ్చినటువంటి అధికార పార్టీ ఇచ్చినట్టు హామీలు ఏవైతేనో వాటి మీద నిలదీస్తూ ప్రజలు చైతన్యం చేస్తూ వచ్చేటువంటి కాలంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు రేవంత్ పాలనలో పూర్తిగా విసిగిపోయి ఉన్నారు. ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు జరిగేటువంటి సందర్భం లేదు, ఇతనితో కాదనేటువంటి సందర్భంలో అందరూ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు ప్రజలకు మంచి చేసే విధంగా రాజకీయాలు ఉండాలి తప్ప ఇంకొకటి ఖచ్చితంగా నిన్న ప్రెస్ మీట్లో మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడొద్దని చెప్పేసి బరాబర్ మాట్లాడతాం, బాజాప్తా మాట్లాడతాం. నిక్కారసైనటువంటి మా కేటీఆర్ గురించి ఈ రోజు ఉరిశాలగా ఉన్నటువంటి ఉరిసిలను సిరిశాలగా మార్చినట్టు ఘనత మా కేటీఆర్ గారిది. ఇన్ని వేల కోట్ల అభివృద్ధి చేస్తే ఈ రోజు మా కేటీఆర్ గారి మీద అసత్య ప్రచారాలు మాట్లాడితే మేము బరాబర్ మాట్లాడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం, బాజాప్తా మాట్లాడతాం. ఏ అభివృద్ధి మీద చర్చకు రండి, కేటీఆర్ ఏం చేసిండు, మీరేం చేసిరో దాని మీద చర్చకు రండి, ఎవరేం చేసిరో ప్రజాక్షేత్రంలో తేల్చుకుందా అని చెప్పేసి కూడా ఈ రోజు ప్రతి కాంగ్రెస్ నాయకులు కూడా ఖచ్చితంగా అన్ని ఆచితూచి అభివృద్ధి మీద మాట్లాడాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.